కామన్ మ్యాన్కి, ఒక భక్తుడికి నేను చెప్పే మాట ఒక్కటే, మూడు వందల పంతొమ్మిది రూపాయల లెక్కన వీళ్ళు రివర్స్ టెండరింగ్లో వీళ్ళు టెండర్ వచ్చిందని నేను చూ చూడడం జరిగింది. ఓకే, దీనికి వాళ్ళు చెప్పే ఎనిమల్ ఫ్యాట్ కలిపారు అనే విషయం చాలా హాస్యాస్పదం అండి. ప్లీజ్, ఒక ఎనిమల్ ఫ్యాట్ అంటే pig oil, pig oil కలిపితే it is nonsensical, it is nonsensical. The price of the pig oil is about fourteen hundred rupees a kilo. మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలోకి పద్నాలుగు వందల రూపాయలు అడల్టరేట్ చేస్తారండి. నువ్వు రాగి అని చెప్పి అమ్ముతున్నావు, ఇది రాగి వస్తువు, రాగి అని అమ్ముతున్నావు, రాగి బింది అని అమ్ముతున్నావు. రాగి బిందెలో గోల్డ్ అడల్టరేట్ చేస్తారా, మిక్స్ చేస్తారా? పోనీ గోల్డ్ దానిలో రాగి కలపచ్చు. మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇచ్చే నెయ్యికి పద్నాలుగు వందలు ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివి ఉండే ఆలోచనేనా? ఇది మనిషికి ఆలోచించాల్సిన పని ఉందా? I will show it, I will show it the price of animal fat, pig oil in the country. Then fish oil, fish oil వచ్చి వేల వేల రూపాయలు ఉంది. I will show it. It is nonsensical. ఒక రాగి చెమ్ము అమ్ముతూ రాగి చెమ్ము వంద రూపాయలు రేటు అని చెప్పాడయ్యా నా చెమ్ము తయారు చేసి, దానిలో బంగారు కల్పిస్తానా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు గీలో నేను పద్నాలుగు వందల రూపాయలు అయ్యే animal fat, you can take it, you can zoom it. This the cost of the animal fat. ఇంతకన్నా నాన్ సెన్సికల్, ఒక నాన్ సెన్సికల్ విషయాన్ని మీరు ప్రచారం చేసి నాన్ సెన్స్ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధతో మేము ఇచ్చే ఇటు చిన్నవా అనిపించి మీకు ఏం మీకు ఏం లబ్ధి వస్తుందయ్యా చెప్పండి, రాజకీయ లబ్ధి తప్ప. ఇదిగో this is it, this is called pig oil, pork fat oil, four hundred and fifteen to one thousand two hundred rupees a kilo. నా నెయ్యి వాల్యూ ఎంతయ్యా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు. దానిలో ఎక్కువ ప్రైస్ కలిపాను తెలివితో. నాకేం తల్లో ఈ తల్లో తెలివి ఉండేవాళ్ళ ఆలోచనేనా? ఇది దుర్మార్గం కదా, మరి అన్యాయం కదా ఇది. ఒక ఎనిమల్ ఫ్యాట్ కలిపారని ఒక ప్రచారం తీసుకొచ్చి కోట్లాది మంది మన మనోభావాలు దెబ్బతీయడం ఇది సమంజసమేనా మీకు అని అడుగుతున్నా. తలలో తెలివి ఉన్నోడు ఎవడైనా చేస్తాడా? రాగి బిందులో బంగారు కలుపుతాడా? బంగారు బిందె అని చెప్పి రేటు తీసుకొని రాగి కలుపుతాడు. We can understand that. కొంతైనా అర్థం చేసుకున్నాం. పద్నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయలు కిలో తెచ్చి మూడు వందల పంతొమ్మిది రూపాయలు కలిపేది మరి అంత అంత అంత. కానీ మీ చేసిన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
ఇది ఎవరు చెప్పాలి మీకు? ఖచ్చితంగా గౌరవ కోర్టు వారి దృష్టికి తీసుకుపోతాం. ఇది అన్యాయము, అక్రమ వాళ్ళ ప్రచారం అని. కానీ మీరు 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 చేయాల్సినటువంటి అక్రమైనటువంటి దుర్మార్గమైన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా. ఎవరైనా బంగారులో ఇత్తడి కలుపుతాడు కానీ ఇత్తడిలో బంగారు కలుపుతారా? మిమ్మల్ని అడుగుతున్నారు, రాగిలో బంగారు కలుపుతాడా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలో ఉంటే పద్నాలుగు వందల రూపాయలు తెచ్చి కలిపి నేను లబ్ధి పొందుతానా? Nonsensical argument, nonsensical ప్ర ప్రపోజిషన్. కానీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయారే. ప్రజలారా, భక్తులారా, ఒక్కటి గమనించండి, ఒక్కటి గమనించండి భక్తులారా, ఇది నిజమా కాదా, ఇది అబద్ధమా ఒకసారి, ఇంకా కల్ కల్తీ ఉంటుందా కాదా ఆలోచన. ఎవడైనా కల్తీ చేస్తాడా? More costlier than ghee, it is more costlier than ghee. ఇది ఎవడైనా కలుపుతాడా? కలిపాడని మీరు ప్రచారం చేస్తారా? ఎంతమంది కోట్లాది కోట్లాది మంది భక్తులు మనోభావాలు మీరు విష విషం విషం చిమ్మారో నా అడుగుతున్నా.